Welcome to Vijaya vlogs అండి. చూడండి మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో గులాబీ పూలు ఎలా పూసాయంటే అసలు ముద్ద గులాబీ ముద్ద గులాబీ అన్నమాట. ఇలా అంటే రేకులు అంటే ఇవి పూసి కూడా చాలా రోజులైంది పువ్వు, కానీ ఇలా విచ్చుకుపోయింది. చెట్టు నిండా గులాబీలు మొగ్గలేనండి. చూడండి చాలా హెల్తీగా వస్తుందన్నమాట. మా ఇంట్లో అసలు ఈ గులాబీ చెట్టు ఎంత థిక్ పింక్ అన్నమాట, చాలా బాగుంది. చెట్టు నిండా ఫ్లవర్సే ఉన్నాయి. అసలు ఎట్లా అంటే బంచుకు బంచు మొగ్గలు వేస్తుంది, మొగ్గలు మొత్తం ఒక్కసారి విచ్చుకుంటున్నాయి. ఇది మనము మొగ్గలు వచ్చినప్పుడల్లా కూడా, అంటే ఫ్లవర్స్ వచ్చి అవి రాలిపోయినప్పుడల్లా వాటిని ఇట్లా కట్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇలా వడిలిపోయిన కొమ్మల్ని, అంటే ఇలా పూలు అనేవి వడిలిపోతాయి కదా ఫ్లవర్స్, ఇలా వడిలిపోయిన వాటిని మనం తుంపేసి కట్ చేసామనుకోండి, ఇలా మనకి ఇలా అయితే మొగ్గలు వచ్చేస్తాయి. మళ్ళీ ఇక్కడ నుంచి కట్ చేసిన దగ్గర నుంచి ఇలా బంచుకు బంచి మొగ్గలు వచ్చేస్తాయి. చెట్టు నిండా ఫ్లవర్సే ఉన్నాయండి. అయితే మందారాలు కూడా ఉన్నాయి, ఎర్ర మందారాలు. ఎర్ర మందారము, ఇది క్రీమ్ కలర్ మందారం, అంటే మధ్యలో మెరూన్ వస్తుంది కదా, ఇది పక్క పక్కనే ఉంటాయి ఈ మూడు చెట్లు. ఇవి ఒక రకమైన చామంతి అన్నమాట. ఎల్లో కలర్వే చిన్నవి, పూజకు మాత్రం బాగుంటాయి అన్నమాట. అందులో తెల్లవి చూడండి, పూసి తెంపక అంటే చెట్టుకుంటే అందంగా ఉంటాయి కదా అని ఉంచేస్తే ఇలా వడిలిపోతున్నాయి. మొత్తం చామంతుల వనం లాగా ఉందన్నమాట.
ఇవి చిట్టి చామంతులు. కనకాంబరాలలో వేసి కడితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పెద్ద చామంతి అండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, మొగ్గలు ఉన్నాయి. ఇలా ఉంటుంది. ఇదేమో నాటు చామంతి అన్నమాట. ఇది వచ్చేసేమో హైబ్రిడ్. మన ఇప్పుడు చాలా వరకు ఇది డెకరేషన్కి, బొకేస్కి వాడుతున్నారు కదా, ఆ చామంతి.